నామానికి మహిమ కలిగిన గాక. ఆమేన్. దేవుడు మనల్ని గత ఏడు నెలలు కాసి కాపాడి ఎనిమిదో నెలలో ప్రవేశపెట్టినందుకు ప్రభుకి మహిమ, ఘనత, ప్రభావములు కలిగిన గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనవారలారా, మనం ఒక వాక్య భాగం మనం చదువుకుంటూ ఉన్నాము. ప్రకటన గ్రంథము పదహారు అధ్యాయము పదహారు వచనం మనం చదువుకుంటూ ఉన్నాము. ప్రకటన గ్రంథము పదహారు అధ్యాయము పదహారవ వచనము చదవండి ఒకరు.
ఇదిగో, నేను దొంగవలే వచ్చుచున్నాను.
ఇదిగో, నేను దొంగవలే వచ్చుచున్నాను.
తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున
తాను దిగంబరులుగా సంచరించుచున్నందున జనులు
జనులు తన దిన దిశములను చూతురేమో అని
ఆ సూతురమని మెలకువగా ఉండి
మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకున్నవాడు ధన్యుడు.
తన వస్త్రములు కాపాడుకున్నవాడు ధన్యుడు. చెప్పండి, తన వస్త్రాలు కాపాడుకున్నవాడు ధన్యుడు.
ధన్యుడు.
చిన్న ప్రార్థన. దేవా, ఈ దినాన్ని ఇంతవరకు మాతో ఉండి పాటలోను ఆరాధనలోను ప్రార్థనలో కూడా మీరు ఉన్నారు. ఈ చదవబడే వాక్యం ద్వారా మా అందరితో కూడా మీరు మాట్లాడి మహిమ తెచ్చుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనవారలారా, వస్త్రాలు కాపాడుకున్నవాడు ధన్యుడు. చెప్పండి, అందరూ చెప్పండి, వస్త్రాలు కాపాడుకున్న వస్త్రాలు కాపాడుకున్నవాడు ధన్యుడు. వస్త్రాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని వస్త్రాలు మీకు జ్ఞాపకం చేశాను. టక్ టక్కలు చెప్పండి. ఏ వస్త్రం అండి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
విచిత్రమైన
గుడ్, బాగానే గుర్తుంది. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మీ అందరిని దీవించను గాక. విచిత్రమైన వస్త్రం కోసం గత వారంలో మనం విన్నాము. విచిత్రమైన వస్త్రము ఎవరికి పడితే వారికి ఎవరండి. ఎవరైతే ఇప్పుడు వివాహం జరుగుతుంది అనుకోండి, విచిత్రంగా ఎవరు కనపడతారు? పెండ్లు కుమార్తె మాత్రమే కనపడుతుంది. పెండ్లు కుమార్తె విచిత్రంగా కనపడుతుంది. ఆమె అలంకరణ వేరేగా ఉంటుంది. హల్లెలూయా. ఆమె ఎవరి దగ్గర తేబడుతుందంటే రాజు దగ్గర తేబడతా ఉన్నారు. చూడండి, ఎస్తేరు గురించి గత వారంలో మీకు జ్ఞాపకం చేశారు. అనేక మంది యవన బిడ్డలు వచ్చారు, కానీ ఎవరు ఎవరిని చూసి దయ కలగలేదు. కానీ విచిత్రంగా కనపడుతుంది ఎస్తేరు. హల్లెలూయా. విచిత్రంగా కనపడుతుంది ఎస్తేరును చూడవారికి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా దయ కలిగిందంట. రాజు కూడా దయ పుట్టిందంట. హల్లెలూయా.
అదండి, మనము కూడా ఈ అంచె దినాల్లో ప్రేమలలో ఉన్నాం కాబట్టి వస్త్రాలు కాపాడుకుంటూ దేవుడు ఏ వస్త్రం ఇచ్చాడో వస్త్రాలు మనం కాపాడుకోవాలి. ఇప్పుడు ఏ వస్త్రం గురించి మనం వినబోతున్నామంటే తెల్లని వస్త్రము. ఏ వస్త్రం అండి? అందరూ చెప్పారు, ఏ వస్త్రము? విచిత్రమైన వస్త్రం వెళ్ళిపోయింది, ఇప్పుడు తెల్లని వస్త్రం. ఒకసారి ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము పదమూడో వచనం చదువుతారా ఎవరైనా? ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయం పదమూడో వచనంలో ఒక అద్భుతమైన మాట ఉన్నదండి.
పెద్దలలో ఒకడు తెల్లని తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న
పెద్దల్లో ఒకడు తెల్లని వస్త్రము ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారని నన్ను అడిగాను.
ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగెను. అందుకు నేను, అయ్యా,
అందుకు అయ్యా నేను నీకే తెలియని కాక నేను అతడు ఎలాగూ నాతో చెప్పాను, వీరు మహాశ్రమలో నుండి వచ్చిన వారు, గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుక్కొని వాటిని తెలుపు చేసుకున్నవారు.
నీకే తెలియననగా, అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలు తెలుపు చేసుకొనిరి.
హల్లెలూయా. చెప్పండి ఒకసారి హల్లెలూయా. ప్రభునందు ప్రియములారా, ఒక సమూహం కనపడుతూ ఉన్నది. దేవుని దగ్గర ఇరవై నాలుగు పెద్దలు ఉంటారు. ఆ పెద్దల్లో ఒక పెద్ద ఆ సమూహమును చూశాడంట. ఆ సమూహమును చూసి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు వీళ్ళు అసలు, ఏ ఇంత తెల్లని వస్త్రాలు ధరించుకొని, ఏ వస్త్రాలు ధరించుకోనండి? తెల్లని, ఇంకా మామూలుగా దానిలో మచ్చ కానీ డాగు కానీ ముడత కానీ ఏమైందండి, ముడత కానీ ఇంక ఏమి కనపడతలే, ఏది కనపడతలే. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెల్లని వస్త్రాలు, ఒక సమూహం కనపడుతుంది. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు ఎవరు? వీళ్ళు మహాశ్రమలోంచి వచ్చిన వారు. హల్లెలూయా. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటండి? మహాశ్రమల నుంచి వచ్చిన వారు. ప్రభు నమ్ముకుంటే శ్రమలు ఉండవు అనుకుంటాం కదండి. ప్రభు నమ్ముకుంటే కష్టాలు ఉండవు అనుకుంటాం కదండి. ప్రభు నమ్ముకుంటేనే కష్టాలు. ప్రభు మార్గమే ఏ మార్గం తెలుసా? ఇరుకు మార్గము. ఏ మార్గం అండి? ఇరుకు మార్గము. ఇరుకు మార్గం గుండా వెళ్ళడం సులభమా? విశాల మార్గం వెళ్ళడం సులభమా? చెప్పండి మీరు. అందరూ చెప్తలేదు. ఇరుకు మార్గం వెళ్ళడానికి సులభంగా వెళ్ళిపోతామా? ఇరుకు విశాల మార్గంలో సులభంగా వెళ్ళిపోతామా?
ఇశ్రాయేలు మార్గం సులభంగా ఇంకా ఎటైనా వెళ్ళిపోవచ్చు, ఎట్టంగా దారి ఉండదు, ఎట్టైనా వెళ్ళిపోవచ్చు. కానీ క్రైస్తవ మార్గము ఇరుకు మార్గము. హల్లెలూయా. చాలా ఇరుకు మార్గము. వెళ్ళాలంటే దారి కనపడదు, దారి కనపడదు. కానీ ప్రేమ దాన్ని అంట ఇంకా మెల్లిగా కష్టాల గుండా వెళ్ళాలి. శోధింపబడిన తర్వాతనే సువర్ణంగా మార్చబడతాము. హల్లెలూయా. శోధింపబడిన తర్వాత ఎలా మార్చబడతామండి? సువర్ణంగా మార్చబడతాము. ఇప్పుడు ఒక రాయి ఉన్నది, ఆ రాయిని ఒక శిల్పిని ఒక శిల్పిని చెక్కాలనుకున్నారు అనుకోండి, దానికి ఎంత దెబ్బలు తగలాలి? సుత్తి దెబ్బ తగులుతుంది, శానం దెబ్బ తగులుతుంది. తగులుతుంది తగలదండి? నన్ను అంత తగలొద్దు, నాకు దెబ్బ వద్దు అన్నది అనుకో, ఆ రాయి రాయిలాగా ఉంటుంది. అవునా కదండి? దాని పోలిక వస్తుందా? దాని పోలిక రాదు. ఎప్పుడైతే సుత్తి దెబ్బ తగులుతుందో, ఎప్పుడైతే శానం పెట్టి సుత్తితో కొడతారో, చెక్కబడుతూ ఉంటుంది, నొప్పి తగులుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అప్పుడు చెక్కిన తర్వాత ఆ బొమ్మను అలా చూస్తే అనేక మంది ఆకర్షిస్తారు. అవునా లేదండి? అందుకే మనమంట శిల్పి చేతిలో శిలను నుండెను అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి
చేతిలో
శిల నుండెను అనుక్షణము నన్ను చెక్కుము. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి
చేతిలో
శిల నుండెను అనుక్షణము నన్ను చెక్కుము, అనుక్షణము నన్ను చెక్కుము. హల్లెలూయా. అనుక్షణము చెప్తా ఉన్నాను అనుకోండి, ఆ ఓ అంటమా బాధ చెక్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి అమ్మా? బాధ ఉంటుందా ఉండదా? అందుకే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే వీళ్ళు మహా శ్రమలో నుండి వచ్చిన వారు. ఏ శ్రమలు అంటండి? మహాశ్రమలు. శ్రమలు అనుభవించి వచ్చారు. ఒకరు అంటారు, ఈ దేవుని నమ్ముకుంటే కష్టాలన్నీ తీరిపోతాయి కదండి, బాధలన్నీ తీరిపోతాయి కదా అంటారు. బాధలు తప్పించుకునే మార్గం దేవుడు ఇస్తాడు. మొదటి కొరింథీ పత్రిక పది అధ్యాయం పదమూడు అధ్యాయం పదో వచనం ప్రకారంగా ప్రియమవలరా, శోధనలో శోధనలు తప్పించుకునే మార్గము దేవుడు కలగజేస్తాడు. తప్పించుకునే మార్గం దేవుడు నీకు ఇస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు యెరికో గోడలు ఎదురొచ్చినప్పుడు తప్పించుకునే మార్గము, తర్వాత ఎర్ర సముద్రం ఎదురొచ్చినప్పుడు తప్పించుకునే మార్గం కలగజేశాడు.
మొదటి కొరింథీ మొదటి మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక ఆమె అప్పులతో ఉండిపోతుంది. భర్త గారు చనిపోతారు, అప్పులు తెచ్చుకోవడానికి అవకాశం లేదు. కానీ ఆమె దైవజనం దగ్గరికి వెళ్ళి, అయ్యా నా అప్పుల వారు వచ్చి నన్ను తినేస్తున్నారయ్యా అని చెప్పినప్పుడు, అమ్మ నీ ఇంట్లో ఏమున్నది అన్నారు. అంతే, నీ ఇంట్లో నా ఇంట్లో కొంచెం నూనె ఉన్నదన్నారు. ఆ నూనెని దేవుడు ఆశీర్వదించాడు. ఉన్నాను దాన్ని ఏం చేశాడండి? దేవుడు ఆశీర్వదించి అప్పులు తెచ్చుకోమ్మా అన్నాడండి. హల్లెలూయా. మార్గాన్ని చూపిస్తాడు దేవుడు. శోధనలు రావు రావు క్రైస్తవులు శోధనలు రావని రావు అనుకోకండి. ఎంత శోధన వస్తే అమ్మా అన్నగారు వింటారా? ఎంత శోధన అంటే అంత దేవుడు దగ్గర ఉంటాడంట, అంత దగ్గరగా ఉంటాడంట. హల్లెలూయా. శోధనలో నా బిడ్డ నలిగిపోతుంది, బాధలో నా బిడ్డ కృంగిపోతుందని నీకు దగ్గరైపోతాడంట దేవుడు. నన్ను మనం అనుకుంటాము, నా దేవుడు నన్ను చూస్తలేదు, నా చెయ్యి విడిచిపెట్టేశాడు, నన్ను వదిలేశాడు. ఏం ఏమంటాం మనం? నా దేవుడు నన్ను వదిలేశాడు, అందుకే ఈ బాధలు ఇన్ని కష్టాలు అనుకుంటాం. కానీ మహాశ్రమలోంచి వచ్చిన వారు ఎవరండి? వాళ్ళు తెల్లని వస్త్రాలు ధరించుకొని ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి చదువుతారా? అదే ఏడు అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి. ఏడు అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట ఉన్నది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే, ప్రేమ వాళ్ళు చదువుతారా?
అటు తరువాత నేను చూడగా, ఇదిగో, ప్రతి జనములలో నుండి,
అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి,
ప్రతి వంశములలో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి
ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి
వచ్చి ఎవడును లెక్కింపజాలని
ఎవరును లెక్కింపజాలని
ఒక గొప్ప సమూహము కనబడెను.
గొప్ప సమూహం కనబడెను.
వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై
వారు తెల్లని వస్త్రాలు ధరించుకొని ఉన్నవారే ఖర్జూరపు మట్ట చేత పుచ్చుకొని ఆ సింహాసనం ఎదుట నిలిచి ఉండిరి.
కొన్నవారై ఖర్జూరపు మట్టలు పట్టుకొని సింహమును ఎదుట గొర్రెపిల్లల ఎదుటను నిలిచింది.
హల్లెలూయా. దేవుని సింహాసనం ఎదుట ఏం చేశారండి? నిలిచారు. గొప్ప సమూహం, ఆయా భాషలు మాట్లాడేవారు, ఆయా దేశాల నుంచి, ఆయా ప్రాంతాల నుంచి ఎవరైతే ప్రభు నమ్ముకున్నారో, ఎవరైతే ప్రభుని ఆరాధించారో వాళ్ళందరినీ దేవుడు ఒక రోజు పోగు చేయబోతున్నాడు. ఎక్కడంటే ఆయన సింహాసనం ఎదుట నిలబెట్టుటకు, ఆయన సింహాసనం ఎదుట నిలబెట్టుటకు నిలబడతారు. భాషలు మాట్ ఆయా భాషలు మాట్లాడేవారు, హిందీ భాష కావచ్చు, కన్నడ భాష కావచ్చు, మలయాళం భాష కావచ్చు, తమిళ భాష కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంకా మరాఠీ కావచ్చు, ఎర్రటి కావచ్చు. ఎర్రటి ఉన్నదా? అల్లె హల్లెలూయా. ఏ భాష అయినా కావచ్చు, అందరూ ఆయా భాషలో ప్రభుని ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అవునే కదండి? కాబట్టి అన్ని భాషల నుంచి, అన్ని గోత్రం నుంచి, అన్ని కులాల నుంచి కూడా ప్రభుని ఆరాధించే వారు ఉన్నారు. వాళ్ళందరినీ ప్రోగు చేయబోతున్నారు. వాళ్ళందరూ ఏ వస్త్రాలు ధరించుకోబోతున్నారంటే తెల్లని వస్త్రాలు. హల్లెలూయా. తెల్లని వస్త్రాలు. ప్రియమైన బిడ్డలారా, తెల్లని వస్త్రాలు ధరించుకోవాలి. ఈ రోజుల్లో ప్రేమ వల్ల అలనాడు యేసు ప్రభు వారు సమాధి చేయబడిన తర్వాత మీరు యోహాను సువార్త యోహాను సువార్త మీరు చదువుకున్నట్లయితే ఇరవై అధ్యాయము పన్నెండు వచనం మీరు చదువుకున్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, అక్కడ కనపడుతూ ఉన్నది ఆ సమాధి లోపల ఇద్దరు మనుషులు కనపడుతున్నారు, తెల్లని వస్త్రాలు ధరించుకొని. ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్లే లేచి ఉన్నాడని చెప్తున్నారు. హల్లెలూయా. ఆయన ఇక్కడ లేడు, ఆయన ఏమైతే చెప్పాడో చెప్పినట్లుగానే లేచి ఉన్నాడని చెప్తా ఉన్నారు ప్రేమ దేవదూతలు. ఒక రోజున ప్రేమ వల్ల మీరు మార్కు సువార్త తీస్తారండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం మూడో వచనం మీరు చదువుకున్నట్లయితే, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము మూడో వచనం మీరు చదువుకున్నట్లయితే ప్రియమైన బిడ్డలారా ఒకసారి చదువుతారండి. యేసు ప్రభు వారు ఇద్దరు శిష్యులు ఎంట పెట్టుకొని కొండ దగ్గరికి ఆహారం వెళ్ళి వెళ్ళిపోయారండి. ప్రేమ వల్ల వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు అక్కడ రూపం మారిపోయింది, పోలిక మారిపోయింది, దేవుని పోలిక మారిపోయింది. ఓ సూర్యుడు వలె ముఖము ప్రకాశిస్తా ఉన్నది. ప్రేమ వల్ల వాళ్ళిద్దరికి ఎవరు కనపడుతున్నారంటే అక్కడ ఏలియా మోషే కనపడతా ఉన్నారు. ఏలియా ఎవరు కనపడుతున్నారండి? మోషే కనపడతా ఉన్నారు. ఎలా కనపడుతున్నారంటే తెల్లని వస్త్రం ధరించుకొని. ఏ వస్త్రాలండి? తెల్లని వస్త్రాలు ధరించుకొని దగ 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 మెరిసిపోతుంటే అప్పుడు అంతా అయిపోయిన తర్వాత ప్రభా మనం ఎక్కడ ఉండుట మంచిది, మనం ఎక్కడ ఉండుట మంచిది, ఏమి ఇక్కడ ఎందుకు ఉండాలి, మనం ఎలా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలంటే మనం ఇక్కడ ఉండుట మంచిది. ఎందుకంటే నీకు ఒక గుడి కట్టేసేవాలి, మోషేకు ఒక గుడి కట్టేవాలి, తర్వాత ఏలియాకి ఒక గుడి కట్టేసేవాళ్ళు అంటున్నారండి. అప్పుడు దేవా వీళ్ళు మనోనేత్రం తెరవమన్నప్పుడు వాళ్ళ మనోనేత్రం తెరిచినప్పుడు అక్కడ ఒక స్వరం వింటున్నారు, ఇతను నా ప్రియ కుమారుడు, ఇతని యందు ఇతని మాట మీరు వినండి అని గొప్ప స్వరం వాళ్ళు వింటున్నారు. హల్లెలూయా. చెప్పండి ఒకసారి హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనము ఏ వస్త్రాలు ధరించుకొని పరలోకంలో ఉండబోతున్నాం?
ఏ వస్త్రాలు, మన వస్త్రాలు ఎలా కాపాడుకుంటున్నాం? ఒక గొప్ప తీర్మానం చేసుకోవాలి నువ్వు నేను కూడా. ఈరోజు వస్త్ర విషయంలో కూడా చాలా దారుణంగా కనపడుతూ ఉన్నది. నేను ఈ లోక సంబంధమైన వస్త్రాల గురించి మాట్లాడతలేదు, ఆత్మీయ సంబంధమైన వస్త్రాల గురించి మాట్లాడుతున్నాను. ఆత్మీయ సంబంధమైన వస్త్రాలకి ప్రేమల రక్షణ వస్త్రం ఒకసారి గమనించినట్టయితే రక్షణ వస్త్రానికి ఎన్ని డాగులు పడ్డాయో, ఎన్ని మచ్చలు పడ్డాయో, నీకు ఇచ్చిన రక్షణను ఎంత నిర్లక్ష్యం చేస్తున్నావో ప్రియమైన బిడ్డలారా ఒకసారి ఆలోచించు. నీతి అనే వస్త్రాన్ని దేవుడికి ఇచ్చాడు, నీ నీతిని పక్కన పెట్టేస్తున్నావు, నీతిని అనుసరిస్తలేదు. నీతి అనే వస్త్రంకి ఎన్ని డాగులు ఎన్ని మచ్చలు ఉన్నాయో. తర్వాత సంతోష వస్త్రాన్ని, నీకు సంతోషం ఇస్తే నీ సంతోషాన్ని పక్కన పెట్టేసి ప్రేమ వల్ల సంతోషం లేకుండా జరుగుతూ ఉన్నది. సంతోష వస్త్రం, నీ దుఃఖ వస్త్రాన్ని తీసేసి సంతోష వస్త్రాన్ని ఇచ్చాడు. రెండో తర్వాత మూడోది ప్రేమ వల్ల ఉల్లాస వస్త్రాన్ని దేవుడు ఇచ్చాడు. ఉల్లాసించలేదు ఈరోజు ప్రభుని బట్టి. తర్వాత ప్రశస్తమైన వస్త్రాన్ని దేవుడు ఇచ్చాడు, స్తుతి వస్త్రాన్ని దేవుడు దేవుడు ఇచ్చాడు, విచిత్రమైన వస్త్రాన్ని దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు తెల్లని వస్త్రాన్ని దేవుడు ఇస్తే మనం ఎలా కాపాడుకుంటున్నాం? రేపు పొద్దున ప్రభు ఎదుట ఎలాగ దిగంబరులుగా కాపాడుతాము, దిగంబరులుగా ఉంటాము. అందుకే ప్రకటన గ్రంథంలో అన్నారు, వారు సంచరించి దిగంబరులుగా ఉంటారేమో అని. వస్త్రాలను కాపాడుకున్నవాడు ధన్యుడు. దాని దాని ఏం రాశాడండి? పదహారు పదహారులు మనం చదువుకున్నాం కదా, ఆయన దొంగలు వస్తున్నారు, ఆ వస్తున్నారు, జనులు తన దేశ దిమ్మలుగా ఉంటారేమో అనుకొని, అంటే బట్టలు లేని వారికి ఉంటారేమో అనుకొని. ప్రేమ వాళ్ళారా, వస్త్రాలను కాపాడుకోవాలంటున్నాడు దేవుడు. వస్త్రాలు ఇస్తాడు, వస్త్రాలు కాపాడుకునే బాధ్యత ఎవరిది చెప్పండమ్మా? ఇప్పుడు నేను బట్టలు వేసుకున్నాను, ఓ నేను వైట్ బట్టలు వేసుకున్నాను కదా, వేసుకున్నాను లేదండి, వేసుకున్నాను. ఓ నేను ఇష్టానుసారంగా వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? ఇంటికి రావద్దు. పాస్టర్ గారు తిట్టుడే తిట్టుడు, నాకు తిట్టుడు. బట్టలు వేసుకోవడం తెలుసు కానీ చెప్పండి అంటారు లేదండి? మీరు అనరమ్మా, మీరు చాలా మంచివారు. బట్టలు వేసుకోవడం తెలుసు కానీ కాపాడుకోవడం తెలీదా, చూసుకోవడం తెలీదా అంటారు లేదండి? నేను బట్టలు వేసుకున్నాను జడ్జాగా వెళ్ళిపోయాను అనుకోండి, ఆ కాకినాడ అంటే చేస్తుంది. మన మనం మన కాకినాడలో చాలా దగ్గరికి గేదెలు ఉంటాయి ప్రేమ వాళ్ళ. ఆ గేదెలు పక్కన చేస్తుంటే మనం బాగానే ఉంటాం కానీ ఆ గేదె ఊరుకోదు. గేదె ఊరుకుంటుందా? అక్కడికి మనం వెళ్ళిన తర్వాత మనుషులు ఉన్న దగ్గరే దులుపుకుంటుంది అది. మనుషులు ఉన్న దగ్గరే గేదె దులుపుతుంది ప్రేమ వాళ్ళ. మీరు ఎప్పుడైనా గమనించండి, ఒంటరిగా ఒంటరిగా దొరకదు, మనుషులు ఉన్న దగ్గరే దులుపుతుంది. మనం అంటించుకోవడానికి వెళ్ళాం కానీ అదే అంటుతుంది మనకి. ఈ లోకం అటువంటిది. కాబట్టి మన వస్త్రాలు మనమే కాపాడుకోవాలి ప్రేమ వాళ్ళ. మన వస్త్రాలు మనమే ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి. దేవుడు ఏ వస్త్రం ఇచ్చాడంటే తెల్లని వస్త్రాలు దేవుడు మనకి ఇచ్చాడు. అందుకే చనిపోయినప్పుడు కూడా క్రైస్తవుల సమాధుల మీద ఏముంటుందండి?
తెల్లని వస్త్రాలు ఇస్తారు, తెల్లని వస్త్రాలు ఇస్తారు, సాదృశ్యంగా ఇస్తారు. ఈ దినాల్లో మనము తెల్లని వస్త్రాలు ధరించుకుంటామా? మొదటి ఆదివారం అయినా, మిగతా ఆదివారాల్లో మేమేం ఇబ్బంది పెడతలేదు, కానీ మొదటి ఆదివారం అయినా తెల్లని వస్త్రాలు ధరించుకోని అని చెప్తే ప్రిమోళ్ళ ఒక్కరు కూడా ఒక మాట వింటారు. తెల్లని బట్టలు ధరించుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ప్రసంగి గ్రంథం తీయండి ఒకసారి. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి ఒకసారి, మీరే మీరే చదవండి. ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం అండి. కీర్తనలు కీర్తన తర్వాత సామెతలు, సామెతల తర్వాత ప్రసంగి.
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము,
ఎల్లప్పుడూను తెల్లని వస్త్రములు ధరించుకొని నీ తలకు నూనె తక్కువ చేయకము.
ధరించుకొనుము. నీ తలకు నూనె తక్కువ వేయుము. దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలం అంతయు నీవు ప్రేమించు నీ భార్యతో.
దేవుడు ఆ వ్యర్థమైన ఆయుస్సుని అంతయు నువ్వు ప్రేమించు. చాలమ్మ చాలమ్మ, తర్వాత చదివాను. హల్లెలూయా చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మొదటి ఆదివారం నాడే తెల్లని వస్త్రాలు వేసుకోవాలి. ఎందుకంటే ప్రభు శరీరంలో రక్తంలో మనం పాలుభక్షులు అవుతున్నామని చెప్ చెప్తున్నాం. ప్రేమ చాలాసార్లు చెప్పాడు కదండి, ఎన్నోసార్లు చెప్పాడు నేను. కానీ ఒకరిద్దరు ఏదో ఒకరిద్దరు ముగ్గురు అంతే తెల్లని వస్త్రాలు ధరించుకున్నారు. నాకు మాత్రం డబ్బులు దేవుడు ఎత్తైనా మీ అందరికీ తెల్లని చీరలు కొని కొనేద్దాం అనిపిస్తుంది. మంచి చీరలు కొనేసి తెల్ల చీరలు కట్టేసి మా ఆదివారం కట్టుకున్నామని చెప్పడానికి చెప్పేద్దాం అనిపిస్తుంది. హల్లెలూయా. చాలా మంది ప్రభువుల క్రైస్తవులకి సాదృశ్యం ఏంటి చెప్పండి? క్రైస్తవులకి సాదృశ్యం ఏంటండి? తెల్లని వస్త్రమే. అవునే కదండి? ఏదో కొంతమంది అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉన్నారు, కొన్ని కొన్ని తెల్ల తెల్లగా కనపడుతున్నాయి. హల్లెలూయా. తెల్లని వస్త్రాలు మనం ధరించుకోవాలి, తక్కువ చేయకూడదంట. మా తెల్లని వస్త్రం ధరించుకుని తప్పు ఏం కాదు. కొన్ని చర్చిలో, కొన్ని మందిరంలో, ఓసాన మందిరంలో కానీ ఎక్కడైనా చూస్తే అక్కడ నల్ల బట్టలు కనపడవు, అంత తెల్లగా కనపడతారు. అంటే మీరు అనొచ్చు బట్టలు ఏముండదు పాస్టర్ గారు అంటే, అందుకే బట్టలు ఏముండదు కాబట్టి వారానికి నెలకు ఒకసారి అయినా చెప్పండి, నేను వారం వారం వేసుకుని రమ్మంటున్నానా? అందరు ఇక్కడ ఉన్నారు, హలో ఇక్కడ లేరు చాలామంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. వారం వారము మీరు తెల్లని బట్టలు వేసుకుని రావాలి చర్చికి, లేకపోతే చర్చికి రానికి వీల్లేదు అని ఎప్పుడైనా ప్రకటన చేశానా?
బట్టలు ఏమి విశేషం కాదు. మనం ప్రభు శరీరం పుచ్చుకున్నప్పుడు, ప్రభు రక్తం పుచ్చుకున్నప్పుడు సాదృశ్యంగా హల్లెలూయా తెల్లని వస్త్రాలు ధరించుకోవాలి. నేను ఎప్పుడు కూడా ప్రతిరోజు తెల్లని వస్త్రాలు వేసుకుంటానమ్మా అంటాను. మా పాస్టర్ గారు, బాబు నీ దండం పెడతాను పాస్టర్ గారు అంటారు. ఎందుకంటే ప్రేమ దేవునిలో ఉతకలేక నాకు చాలా ఇష్టం ప్రతిరోజు కూడా తెల్లని బట్టలు వేసుకోవాలి. అంతే, దాంట్లో పెద్ద విశేషమేం కాదు. మీకు అర్థమైందండి? బట్టలతో విశేషం కాదు, హృదయ శుద్ధి కావాలి దేవుడికి. ఏ శుద్ధి కావాలండి? హృదయ శుద్ధి గల వారి ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. హృదయ శుద్ధి ఉంటే సరిపోతుంది, ఏమి వేసుకున్నా పర్లేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే, వాక్యం ఏం చెప్తుంది? ప్రస ప్రసంగ గ్రంథంలో ఏం చెప్తుందంటే తెల్లని బట్టలు వేసుకున్నాము ఖచ్చితంగా చెప్తుంది. అది ఎప్పుడైనా వేసుకోవాలంటే మొదటి ఆదివారం నాడు అందరూ కూడా, నేను అనుకుంటాను వచ్చే నెలలో హల్లెలూయా అందరూ తెల్లని బట్టలు వేసుకుని వస్తారు అనుకుంటాను. సరే, మార్టిన్ గారు ఇప్పుడు వచ్చి చెప్పేస్తున్నారు హల్లెలూయా. అన్ని పనులు చేసేసుకొని హల్లెలూయా తెల్లని బట్టలు వేసుకొని రావాలి మార్టిన్ గారు వచ్చే నెలలో. హల్లెలూయా చెప్పమ్మా సరే, హల్లెలూయా. తెల్లని వస్త్రాలు ధరించుకోవాలి. ప్రభు శరీరం పుచ్చుకున్నప్పుడు, ప్రభు రక్తం తాగినప్పుడు ప్రేమ వల్ల మనం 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 చూపించుకోవడానికి చాలా మంది అంటారు, వాళ్ళు తెల్లని బట్టలు వేసుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ప్రభు దగ్గరికి వెళ్తున్నారు, ప్రభు సన్నిధికి వెళ్తున్నారు, మందిరానికి వెళ్తున్నారు అని చెప్తారండి. హల్లెలూయా. చెప్పండి, నేను ముగింపులోకి వచ్చేసాను, చెప్పండి ఒకసారి హల్లెలూయా. ఈరోజు నీ తెల్లని వస్త్రం ఎలా ఉంది? నీ వస్త్రాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా? ప్రేమ వల్ల ఈ బాయ్ ఈ లోక సంబంధమైన వస్త్రాల గురించి నేను మాట్లాడతలేదు, కానీ ఆత్మ సంబంధమైన వస్త్రాలు దేవుడు మనకి ఇచ్చాడు. నీ వస్త్రాలు నువ్వు ఎలా కాపాడుకుంటున్నావు? నీ రక్షణ వస్త్రాలు నువ్వు ఎలా కాపాడుకుంటున్నావు? నీ నీతి వస్త్రం నువ్వు ఎలా కాపాడుకుంటున్నావు? నీ సంతోష వస్త్రాన్ని ఎలా కాపాడుకుంటున్నావు? ఉల్లాస వస్త్రాన్ని ఎలా కాపాడుకుంటున్నావు? స్తుతి వస్త్రాన్ని ఎలా కాపాడుకుంటున్నావు? పవిత్రమైన తర్వాత ఏంటంటే ప్రసంగ ప్రశ ప్రశస్తమైన వస్త్రాన్ని నువ్వు ఎలా కాపాడుకుంటున్నావు? విచిత్రమైన వస్త్రాన్ని, తెల్ల వస్త్రాన్ని. ప్రేమ వలన ఈ వస్త్రాలు మచ్చ పడుతుందా? డాగు పడుతుందా? ముడత పడుతుందా? ఒకసారి నిన్ను నీవే సరి చేసుకోవాలి. నిన్ను నీవే సరి చేసుకోవాలి. ఎవరు సరిచేయరు. వాక్యం చెప్తూ ఉంటుంది, వాక్యం చెప్తూ ఉంటుంది. ప్రభా వాక్యం చెప్పినప్పుడు, గద్దించినప్పుడు ఆ మాటలు లోబడాలి. అవునా కదండి? లోబడితేనే దేవుడు అద్భుతం చూస్తాం. ఆ స్త్రీ నువ్వు కొంచెం నూనె ఉన్నది, లోబడ్డదంతే. లోబడుతున్న అద్భుతం చూసిందా లేదండి?
ఇక్కడ లేరు మీరంతా. ఆ స్త్రీ గురించి చెప్పాను కదండి, అప్పులతో ఉన్న స్త్రీ గురించి. దైవజనుడు చెప్పిన మాటకి లోబడ్డదా లేదండి? అందరూ చెప్పాలి. ఆమె దగ్గర ఏమున్నది? కొంచెం నూనె ఉన్నది. దైవజనుడు ఏం చెప్పాడంటే, మీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళిపోయి పాత్రలను తీసుకొని వచ్చి నూనె నింపండి అన్నాడు. ఏం పాస్టర్కి మీకు బుద్ధి లేదండి, నూనె చూస్తే ఎంత ఉంటే అన్ని అందరి పాత్రలు తీసుకొచ్చి నింపమంటే నిండుతుందా అన్నదామే? అన్నదండి, అనలేదు. వెళ్ళిపోయింది, కొడుకులు పంపించేసింది ఆ ఇంటికి ఈ ఇంటికి ఎక్కడికి ఎక్కడికి. అరే ఈ పాత్రలు ఎక్కడున్నాయో అడుక్కొని రండి అన్నది. ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళిపోయారు. మా అమ్మ పాత్ర ఏమంటుంది, మా అమ్మ పాత్ర ఏమంటుంది అంటే ఆ కుర్రోళ్ళు అందరూ వెళ్ళి ఓ పాత్రలు తెచ్చేసారు. దైవజనం చెప్పినట్లుగానే ఆ కొంచెం నూనె తీసుకొని ఎలా పోయి మొదలు పెడుతుంది అంతే, పాత్ర నిండిపోతుంది. ఒక పాత్ర, రెండో పాత్ర, మూడో పాత్ర, తెచ్చిన పాత్రలన్నీ అన్నీ ఇంకా వస్తుంది, పాత్రలు లేవు. ఇంకా వస్తుంది కానీ ఏం లేవు. అందరూ చెప్పాలండి, పాత్రలు లేవు. మాట లోబడితే అంత ఆశీర్వాదం. ప్రేమ దైవజనుడు మాట లోబడితే అంత ఆశీర్వాదం. దైవజనం గద్దించలే, దైవజనం నన్నే అన్నాడు అనుకుంటాం ఒక్కోసారి. నిన్ను ఎందుకంటాను, నిన్ను ప్రేమించి అంటా ఉంటాం. హల్లెలూయా. మిమ్మల్ని ప్రేమించి అంటా ఉంటాం ఒక్కోసారి. మార్టిన్ గారు అన్నారు నన్ను, మార్టిన్ గారు నన్ను అన్నారు, ఇంత మనిషిని కొండ అంత మనిషిని నన్నే అంటారా, పాస్టర్ గారు నన్నే అంటారా అనుకోకూడదు. అక్కడ పాస్టర్ గారు అన్నది ఏంటంటే ఆశీర్వాదం కదండి. చెప్పండి అమ్మా, ఆశీర్వాదము. హల్లెలూయా. ఏమైనా మనుషులు ఏమైనా అనుకున్నారనుకోండి, ఆశీర్వాదం అక్కడ వరకు వస్తుంది, ఆగిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, తెల్లని వస్త్రం ధరించుకున్న వాళ్ళు ఎవరు? ఆ గుంపులో నువ్వు ఉంటావా? ఆయా భాషలు మాట్లాడేవారు, ఆయా గోత్రాలు చెందిన వారు. మా విన్నారు ఇక్కడ, ఆయా భాషలు మాట్లాడేవారు ఆయా దేశాల నుంచి గుంపు గుంపులుగా పోగైపోతున్నారు. తెల్లని వస్త్రాలు ధరించుకొని దేవుని సింహాసనం ఎదుట కూర్చోబోతున్నారు. ఆ గుంపులో నువ్వు ఉండగలవా? ఉండాలంటే ఇప్పుడు నుంచి నువ్వు సిద్ధపడాలి. ఆయన నాకు త్వరగా రాబోతూ ఉన్నది. ఎప్పుడు ఏ క్షణంలో వస్తుందో నాకు తెలియదు. కానీ ప్రేమ వల్ల ఎవరికి తెలియదు. కానీ అందుకే ప్రభు చెప్తాను, నేను దొంగ వలె వస్తున్నాను, దొంగ వలె వస్తున్నానని చెప్తున్నాడు. కాబట్టి దొంగ ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనందరం కూడా మన వస్త్రాలు మనం కాపాడుకుందాం. మనకిచ్చిన వస్త్రాలు ఏ వస్త్రాలు ఇచ్చాడో వస్త్రాలు కాపాడుకున్నటకు ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్. అందరూ కూడా తలలు వంచండి, ఎందుకంటే ప్రభు శరీరం రక్తం కూడా మన మధ్యలో ఉంది. నేను ఇంకా ఎక్కువ సమయం తీసుకుంటా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ఒక్క నిమిషం తలలోంచండి, తలలోంచండి. ప్రతి ఒక్కరు కూడా తలలోంచి చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రభా, మా వస్త్రాలు మేము కాపాడుకున్నటకు మాకు జ్ఞానం దయచేయండి అయ్యా. మాకు ఇచ్చిన వస్త్రాలు ముడత కానీ మచ్చ కానీ అయ్యా ఏది పడకుండా, ఏది పడకుండా మా వస్త్రాలు మేము కాపాడుకున్నటకు అయ్యా మమ్మల్ని మీరు సిద్ధపరచండి అయ్యా. అయ్యా మమ్మల్ని మీరు సిద్ధపరచండి అయ్యా. దేవా, మా వస్త్రాలు మేము కాపాడుకున్నటకు కార్యం చేయండి అయ్యా. మా మా వస్త్రాల మీద మచ్చ పడుతుందా, డాగు పడుతుందా, ముడత పడుతుందా, దయతో మమ్మల్ని క్షమించండి నాయన అని అడగండి. ఒక్క నిమిషం అడగండి, అడగండి. ముగింపులోకి వచ్చేసి అడగండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, నువ్వు గొప్ప దేవుడివి, ఆశ్చర్యకరుడివి, కృపామయుడివి, దయామయుడివి, ప్రేమమయుడివి, ప్రేమ స్వరూపివి నాయన. ఎంతవరకు మాతో ఉండి ఈ లేఖనం ద్వారా మాతో మీరు మాట్లాడారు. విన్న వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్.